Hi hello, welcome back to Eetharam Kathalu. Please ముందుగా వీడియోకి ఒక చిన్న లైక్ చేయండి. అలాగే హైప్ అనే ఆప్షన్ మీద క్లిక్ చేసి మీ పాయింట్స్ ని యాడ్ చేసి సపోర్ట్ చేయండి. ఈ రోజు కథ మిస్టర్ ఆటిట్యూడ్ అగస్త్య part 73. ఇక కథలోకి వెళ్ళిపోదామా? అలాగే వీడియో అనేది నేను ఇలా కొంచెం డిఫరెంట్ గా ఎందుకు చేస్తున్నానంటే, పాత వీడియోస్ కి ఈ వీడియోస్ కి కంపేర్ ఉండకూడదు, మళ్ళీ దీనికి కూడా ప్రాబ్లం వస్తుంది అని కొన్ని టెక్ ఛానల్ వాళ్ళు చెప్పడం బట్టి నేను కొంచెం డిఫరెంట్ గా ట్రై చేస్తున్నాను. బట్ చాలాసేపు ఎడిటింగ్ చాలా టైం అవుతుంది. అసలు ఒక్కొక్క వీడియో నాకు ఎడిటింగ్ మొత్తం వాయిస్ ఓవరు, ఇలా కెమెరా ముందుకు వచ్చి ఇలా వీడియో రికార్డ్ చేయడం మొత్తం ఎట్లేదన్నా నాకు 3-4 అవర్స్ వరకు చాలా టైం తీసుకుంటుంది. బట్ నాకు సాటిస్ఫాక్షన్ గా అయితే అనిపించట్లేదు, ఎందుకంటే ఇంతకుముందు స్క్రోలింగ్ అయితే చాలా నీట్ గా ఫాస్ట్ గా అనిపించింది. బట్ నా పొజిషన్ చాలా దారుణంగా అయిపోయి మొత్తం మార్చేయాలనిపిస్తుంది. అంటే మార్చేయాలంటే మొత్తం అప్పటి వీడియోకి ఇప్పటి వీడియోకి చాలా చేంజ్ ఉండాలి, అందుకని తప్పడం లేదు. ఇక అలాగే ఈ వీడియో ప్యాటర్న్ ఎలా ఉంది ఏంటి, అలాగే నేను మార్నింగ్ పెట్టిన వీడియో ఎలా ఉంది ఏంటి, మీకు సాటిస్ఫాక్షన్ గా ఉందా లేదా అనేది ప్లీజ్ నాకు కామెంట్ చేయండి. ఇక కథలోకి వెళ్ళిపోదామా? అగస్త్య లోపలికి వచ్చి ఎందుకైనా మంచిదని డోర్ క్లోజ్ చేసి లాక్ చేశాడు. అలా చెయ్యగానే అక్కడ ఉన్న పిల్లోస్ అన్నీ ఒక్కొక్కటిగా వచ్చి అగస్త్య మీద పడుతూ ఉన్నాయి. అవి తగలకుండా పక్కకి జరుగుతాడు. మళ్ళీ కిందకి వంగి తీసుకొని అగస్త్య మీద విసురుతూ ఉంది. ఆగవే రాక్షసి అంటూ వాటి నుంచి తప్పించుకుంటూ అక్షిత దగ్గరికి రావడానికి ప్రయత్నిస్తాడు. అక్షిత ఆగకుండా అక్కడ ఉన్న బెడ్షీట్లు చేతికి అందినవన్నీ అగస్త్య మీద విసురుతూ ఉంటుంది. ఆగు అక్షిత అంటూ ఫాస్ట్గా ముందుకొచ్చి తగిలే వాటిని కూడా పట్టించుకోకుండా ఇకేమీ విసరకుండా తన రెండు చేతులు పట్టుకొని తన కళ్ళలోకి చూస్తాడు. ఏంట్రా అంత కోపం, ఇలా కొడుతున్నావేంటి అని దీనంగా మొహం పెట్టి అడుగుతాడు. పిల్లోతో కొట్టడం కాదు, నాకొస్తున్న కోపానికి మిమ్మల్ని స్టిక్తో కానీ బెల్టుతో కానీ కొట్టాలనిపిస్తుంది, వదలండి అని విదిలించుకోవడానికి ట్రై చేస్తుంది. వామ్మో, చిన్నప్పుడు కూడా నేను బెల్టుతో దెబ్బలు తినలేదే, మరీ పెళ్ళం చేతిలో తింటే దెబ్బలు తింటే బాగోదులే నువ్వు కోపంగా ఉండకు అంటాడు. చేతులు వదులు అని గింజుకుంటూ ఉంటుంది. వదలను, అస్సలు వదలను. అయినా వదిలేయటంకా ఏంటి నిన్ను పెళ్లి చేసుకుంది? నిన్ను ఎలా వదిలేస్తాను చెప్పు, మనకి పిల్లలు పుట్టాలి కదా అంటాడు. చేసుకున్న ఉపయోగం ఏముంది? ఇలా నా దగ్గర నిజాలు దాచి మోసం చేస్తున్నారు అంటూ చేతులు లాక్కోవడానికి ట్రై చేస్తుంది. నన్ను ఇంత మోసం చేసి పిల్లలు కావాలంటే అంటూ చిరుకోపం ప్రదర్శిస్తుంది. అక్షిత లాక్కోవడానికి ట్రై చేయడం కాదు, అగస్త్య గట్టిగా తనని దగ్గరికి లాక్కునేసరికి తన గుండెల మీద పడిపోయింది అక్షిత. అలా తన గుండెల మీద పడగానే చేతుల్లో ఉన్నవి వదిలేసి అగస్త్యని చుట్టుకొని బోరున ఏడుస్తుంది. 5 నిమిషాల పాటు తనని కదిలించకుండా వదిలేస్తాడు. ఎందుకంటే తన మనసులో ఉన్న భారం మొత్తం దిగిపోవడానికి అలాగే ఉన్నాడు. ఏంట్రా ఇది చిన్నపిల్లలాగా అంటూ బెడ్ మీద కూర్చోపెట్టి కన్నీళ్లు తుడుస్తాడు. నువ్వు కూడా నాకు అబద్ధం చెప్పావు కదా. నేనేమీ నీకు అబద్ధం చెప్పలేదు, నిజం కూడా చెప్పలేదు, సైలెంట్గా ఉన్నాను అంతే. హలో, సైలెంట్గా ఉండకపోతే నిజం చెప్పొచ్చు కదా. నువ్వేమైనా పడిపోయిందా, మాట్లాడొచ్చు కదా నోరు అని అడుగుతుంది. చెప్పాలి అనుకున్నాను అక్షిత, కానీ అత్తయ్య గారు చెప్పారు, మీ నాన్న పేరు ఎత్తితేనే నీ కోపం వస్తుంది, ఆయన ఎవరో తెలుసుకోవడానికి నువ్వు ప్రయత్నించలేదు అని. ఆయన మీద నువ్వు అంత కోపంగా ఉన్నప్పుడు మీ అమ్మగారు కూడా తమరికి చెప్పడానికి భయపడ్డారు. ఇక నాకు అంత ధైర్యం ఎక్కడి నుంచి వస్తుంది అని అడుగుతాడు. పైగా ఒకసారి నువ్వు చెప్పావు గుర్తుందా, మా అమ్మని మోసం చేసిన వాడు గనక కనిపిస్తే ఏదో ఒక ఆపరేషన్ చేసి పడేస్తాను అన్నావు. నిజంగానే మినిస్టర్ గారిని చంపేస్తావేమో అన్న భయంతో చెప్పలేదు. వాడిని చంపితే నీకు శిక్ష పడుతుంది, అప్పుడు నన్ను ఎవరు కొడతారు చెప్పు? నన్ను కొట్టడానికైనా నువ్వు నాతోనే ఉండాలి కదా అంటాడు నవ్వుతూ. అంటే ఏంటి, నేను గయ్యాలదాన్లా కనిపిస్తున్నానా అంటూ రెండు చేతులు దగ్గరికి తెచ్చి గొంతు పట్టుకుంటుంది అక్షిత. వామ్మో, నన్నేమీ చేయకు, నా ఫ్యాన్స్ ఫీల్ అవుతారు అంటాడు. మరీ ఓవర్ యాక్షన్ చేయకండి, మీకే కాదు నాకు కూడా ఫ్యాన్స్ ఉన్నారు అంటుంది అక్షిత.
నిజంగానే ఆ మినిస్టర్ని అన్న భయంతో చెప్పలేదు. ఇప్పుడు తెలిసింది నీకు. ఆపరేషన్ అంటూ లోపలికి వెళ్ళావు, వాడినేం చేయలేదు కదా అని అనుమానంగా అడుగుతాడు అగస్త్య. సీరియస్గా అగస్త్య వైపు చూస్తుంది. అలా చూడకు, నువ్విలా చూస్తుంటే నాకేదో అనుమానంగా ఉంది. తనకు ఏమైనా జరిగితే అది నీ మెడకు చుట్టుకుంటుంది. దాని గురించి భయపడుతున్నాను. చెప్పు, నువ్వేం చేయలేదు కదా అని మళ్ళీ అడుగుతాడు. విల్లన్లాగా ఒక నవ్వు నవ్వి, ఇంత మంచి అవకాశాన్ని ఎలా వదిలేస్తారు అగస్త్య అని అంటుంది. ఒక్కసారిగా మాటకి అదిరిపడతాడు అగస్త్య. అంటే ఏం చేశావు అని అడుగుతాడు. మా నాన్న ఎవరు నువ్వు నాకు చెప్పలేదు. అలాంటప్పుడు ఈ విషయం నేనెందుకు చెప్తాను? టెన్షన్తో చచ్చిపోయేలా ఉన్నాను చెప్పి అని పక్కకి వెళ్తుంది. టెన్షన్గా ఉంది చెప్పవే, నువ్వేం చేయలేదు కదా? కొంప తీసి స్టిచెస్ వేసేటప్పుడు ఆయన పొట్టలో కత్తేమన్నా పెట్టావా ఏంటి? వావ్, వెరీ గుడ్, ఇది ఎలా కనిపెట్టావు? నువ్వు చాలా గ్రేట్ అంటుంది అక్షిత. నిజంగానే కత్తి పెట్టి మర్చిపోయావా అని భయం భయంగా అడుగుతాడు అగస్త్య. ఇంత మంచి అవకాశాన్ని ఎలా వదిలేస్తారు? అదే చేశాను అని కన్నింగ్ స్మైల్తో చెప్తుంది అక్షిత. అక్షిత విలన్ లాగా ఒక నవ్వు నవ్వి, very good, your very smart, భలే కనిపెట్టేశావు, నేను చేశాను అంటుంది. ఆ మాటకి ఒక్కసారిగా అదిరిపడ్డాడు అగస్త్య. నిజంగానే చేశావా అని మళ్ళీ అడుగుతాడు. అంత మంచి అవకాశాన్ని ఎలా వదిలేస్తారు మిస్టర్ అగస్త్య? నిజంగానే భయం వేసింది. ఇప్పుడు లోపల ఉండిపోయింది కదా, ఆయనకి ఏదన్నా అవుతుందా అని అడుగుతాడు. లోపల పెట్టి స్టిచెస్ వేశాను కదా, అటు ఇటు తిరుగుతూ పేగుల్ని మొత్తం కట్ చేస్తుంది. ఫస్ట్ పెద్ద పేగులు, తర్వాత చిన్న పేగులు మొత్తాన్ని చేసేస్తుంది. దానివల్ల ఆయనకి అనారోగ్యం వస్తుంది. ఏమైందో అర్థం కాక తన్నుకుంటూ ఉంటాడు. ఒక రోజున చివరికి ప్రాణం పోతుంది. అప్పుడు చేసేది కూడా నేనే కాబట్టి ఆ విషయం ఎప్పటికీ బయటికి రాదు. నువ్వు టెన్షన్ పడకు, నన్ను టెన్షన్ పెట్టకు. అక్షిత గొప్పగా చూసావా, ఎంత ప్లాన్ చేసినా ప్రయత్నించాను అని చెప్తూ ఉంటుంది. ఆ మాట వినగానే పెద్దగా నవ్వుతాడు అగస్త్య. నేనేమీ జోక్ చేయలేదు, ఒక మనిషిని అన్ని ఏర్పాట్లు చేసి వచ్చాను అని చెప్తే పిచ్చి పట్టినట్టు నవ్వుతావేంటి అంటూ కోపంతో మొహం తిప్పుకుంటుంది అక్షిత. నా అక్షిత ఎలాంటిదో నాకు తెలీదా?
శత్రువుకైనా ప్రాణం పోసే టైప్. కానీ అవకాశం వచ్చినా శత్రువుని మాత్రం చంపదు. తన మీద నాకు అంత నమ్మకం ఉంది అంటాడు. అతి నమ్మకం అన్ని విధాల మంచిది కాదు అగస్త్య. ఒకవేళ మా అత్తగారిని నా భార్యని ఏడిపించాడనే కోపంతో నేనైనా మినిస్టర్కి హాని చేస్తానేమో, కానీ నువ్వు మాత్రం అలా చెయ్యవు, నాకు తెలుసు నీ గురించి అంటాడు. నీ ఇష్టం, నేను చెప్పాల్సింది చెప్పాను, నీకే చెప్పాను, నమ్మకపోతే వదిలేయ్ అనగానే అక్షిత రెండు చేతులు పట్టుకొని దానిని దగ్గరికి లాక్కొని నుదుటి మీద ముద్దు పెడతాడు. అక్షిత కళ్ళు మూసుకుంటుంది. నీ చేతులు ఇంత ప్రశాంతంగా హాయిగా ఉంటాయి. నీ మనసు, నీ నవ్వు స్వచ్ఛంగా ఉంటాయి. నీ ప్రేమ మధురంగా ఉంటుంది. నీ ప్రేమలో తడిసిపోతూ ఉంటాను. రోజు నువ్వు ఎలాంటి దానివో నాకు తెలీదా? నీ ఇష్టం, నువ్వెలాగైనా అనుకో, నేను మాత్రం లోపల పెట్టాను అంటుంది. నిజంగానా? ఇది అదే మాట నా వైపు చూసి చెప్పు అంటాడు. నీ వైపు చూసి చెప్పడానికి నాకేమన్నా భయమా అంటూ అగస్త్య వైపు తిరిగి నిజంగానే తన కడుపులో పెట్టి స్టిచ్చెస్ వేశాను అంటుంది. అవునా అని చిన్న నవ్వు నవ్వి అదే మాట నా కళ్ళల్లో చూసి చెప్పు అంటూ తన ఫేస్ని అరచేతుల్లోకి తీసుకొని తనని చూస్తూ అడుగుతాడు. అగస్త్యాలు అడుగుతుంటే తన కళ్ళలోకి చూసి స్టిచ్చెస్ వేసేటప్పుడు లోపల ఆ తర్వాత మాట్లాడలేక కళ్ళు దించేసింది. నా అక్షిత నా కళ్ళలోకి చూసి అబద్ధం చెప్పేంత ధైర్యం లేదు. నువ్వు అబద్ధం చెప్పినా నీ కళ్ళు నిజం చెప్తాయి అక్షిత. ఆ మాట వినగానే కన్నీళ్లతో అగస్త్య వైపు చూస్తుంది. తన కన్నీరు తుడిచి నా అక్షిత ఎప్పటికీ అలా చెయ్యదు అని అంత నమ్మకంగా చెప్తుంటే తన గుండెల మీద పడి ఒక్కసారిగా బోరున ఏడుస్తుంది అక్షిత. నిజంగానే లోపల పెట్టాను, కానీ చివరి క్షణంలో నా మనసు ఒప్పుకోలేదు. ఒక ప్రాణం తీయడానికి వెంటనే తీసేశాను అంటూ చాలా బాధపడుతూ చెప్పింది. తనని హత్తుకొని నాకు ఎంత కోపం ఉందో నాకు అర్థమైంది. అంత కోపంలో కూడా విచక్షణ కోల్పోకుండా అనుకున్న మనిషిని అవకాశం ఉన్నా కానీ వెనక్కి వచ్చేశాను చూసావా, అది నాకు నచ్చింది. నీకు తెలియదు అగస్త్య, అమ్మ నేను చాలా ప్రాబ్లమ్స్ ఫేస్ చేశాము. అందరికీ తెలుసు కదా, ఒంటరిగా ఒక ఆడపిల్ల కనిపిస్తే ఎంత టార్చర్ చేస్తారో. నేను చిన్నపిల్లగా ఉన్నప్పుడు అమ్మ ఎన్నెన్ని ఇబ్బందులు పడిందో కొంత తెలుసు. ఇక నేను కూడా పెద్దయిన తర్వాత నన్ను కాపాడుకోవడానికి అమ్మ చాలా కష్టపడింది. మా ఇద్దరికి ప్రతిరోజు భారంగానే తెల్లారుతూ ఉండేది.
మా అమ్మని ఇంతగా క్షోభ పెట్టిన అతన్ని నా చేతులతో చంపేయాలి అనుకున్నాను, కానీ ఆ పని చేయలేకపోయాను. ఎందుకు అని ఏడుస్తూ ఉంటుంది. తనని హత్తుకొని వెన్ను నిమురుతూ ఉంటాడు అగస్త్య. అది నీ మంచితనం రా, మీ అమ్మ నీకు నేర్పిన మంచితనం. ప్రాణాలు పోయటమే కాని తీయటం నీకు చేత కాదు, నీ వల్ల కాదు, నాకు తెలుసు అని చాలా నమ్మకంగా చెప్తాడు అగస్త్య. దాన్ని దాటి నువ్వెప్పుడు ఏమీ చెయ్యవు అని నమ్మకం నాకుంది. ఇక వదిలే, ఫుడ్ తెస్తాను, తినేసి రెస్ట్ తీసుకో. ఎందుకో తెలీదు, అయినా మా నాన్నంటే నాకు నచ్చట్లేదు. ఆ విషయాన్ని నేను డైజెస్ట్ చేసుకోలేకపోతున్నాను అని ఫీల్ అవుతూ ఉంటుంది. ఎంతసేపు ఇలా ఏడుస్తూ ఉంటావు? రూమ్లోకి వచ్చి ఇంతసేపు అయింది. నువ్వు ఏడవడం ఆపితే మ్యూజిక్ స్టార్ట్ చేద్దాం అంటాడు తనని డైవర్ట్ చేయడానికి. మ్యూజిక్ స్టార్ట్ చేద్దాం అనగానే ఒక్కసారిగా తన వైపు చురుగ్గా చూస్తుంది. ఇక ఎంతసేపు ఈ పగలు ప్రతీకారాలు, కొట్టుకోవడం తిట్టుకోవడం ఇదే నా జీవితం అంటే ఇప్పుడు లైఫ్ గురించి నాకు ఒక క్లాస్ పీకుతారా అని అడుగుతుంది అక్షిత. అప్పుడప్పుడు మ్యూజిక్ స్టార్ట్ చేయాలి అంటూ తనని పూర్తిగా డైవర్ట్ చేస్తూ ముద్దు పెడతాడు. పోరా, నీకెప్పుడు ఏం మాట్లాడాలో తెలీదు అంటే మ్యూజిక్ గురించి మాట్లాడడానికి టైం పెట్టారా? అది కూడా రాహుకాలం చూసుకొని చెయ్యాలా, లేదంటే ఒక నిర్ణీత టైంలోనే మ్యూజిక్ స్టార్ట్ చేయాలి అని రాజ్యాంగంలో రూల్ పెట్టారా? ఇదంతా నాకు తెలీదే, నాతో ఎవరు చెప్పలేదే అని ఇన్నోసెంట్గా ఫేస్ పెట్టి అడుగుతాడు అగస్త్య. మహానుభావ నీకు దండం అంటూ రెండు చేతులు పైకెత్తి చెప్తుంది. రెండు చేతులు అన్నా పైకి పెట్టగానే అగస్త్య తన చేతులని అక్షిత నడుము చుట్టూ వేసి దగ్గరికి లాక్కున్నాడు. ఇక నీ పగ ప్రతీకారాలన్నీ బయట వదిలేసి రావాలి, ఇలా రొమాంటిక్ మూడ్లోకి రావాలి అంటాడు. ఏమోరా, వాడిని మా నాన్న అని నా ప్రాణం పోయినా చెప్పుకోను అంటుంది. మీ అమ్మ కూడా తనని వాడే తన భర్త అని చెప్పదు. నువ్వేం టెన్షన్ పడకు, వాళ్ళ లైఫ్ వాళ్ళది, నీ లైఫ్ నీదే, సారీ నీ లైఫ్ నాదే అంటాడు అగస్త్య. అయినా కానీ అక్షిత డైవర్ట్ అవ్వట్లేదు. మనమిద్దరం కలిసి స్నానం చేసి ఎన్ని రోజులైంది? లోపలికి తీసుకెళ్లడానికి ప్రయత్నిస్తాడు. ఏం చేస్తున్నావురా నువ్వు అని అడుగుతుంది అక్షిత. ఏమీ అడగట్లేదు, మ్యూజిక్ స్టార్ట్ చేద్దాం పదా అంటూ తనని బలవంతంగా వాష్రూంలోకి తీసుకెళ్తాడు. ఇక వాళ్ళు బిజీలో వాళ్ళున్నారు.
వాళ్ళు బిజీలో వాళ్ళున్నారులేండి, మనం ఏం చేస్తాం చెప్పండి. ఇంటికి వచ్చిన దగ్గర నుంచి శాంతి గారు భలే బాధగా ఉన్నారు. నేను చేసిన తప్పుకి అది పుట్టింది అని అక్షిత పుట్టుకొని తక్కువ చేసి మాట్లాడడం నచ్చలేదు. నిజానికి అలాంటి వాడు ఉన్నా పోయినా ఒకటే అనుకుంటుంది. కానీ ప్రాణాపాయ పరిస్థితుల్లో ఉంటే మాత్రం ఎలా ఉన్నాడు అనేది కూడా చూసి రాలేదు శాంతి. ఇక నాకెవరూ లేరు, నా భర్త లేడు, నా కూతురు అల్లుడు మాత్రమే ఉన్నారు అంటూ మనసుకి సర్ది చెప్పుకొని తనన్న మాటల్ని మర్చిపోవడానికి ప్రయత్నిస్తూ ఉంటుంది శాంతి. హాస్పిటల్లో ఆశ్రిత మీరా ఇద్దరు పడిగాపులు కాస్తున్నారు, మినిస్టర్ ఎప్పుడు కళ్ళు తెరుస్తాడు అని. ఇలాగా పార్టీ కార్యకర్తలు అందరూ అక్కడికి వస్తారు. మీడియా వాళ్ళని కూడా పిలిపించి మినిస్టర్ గారి మీద అటాక్ జరిగిందని, అపోజిషన్ వాళ్ళే ఇదంతా చేశారని, వాళ్ళకి ఫేవర్గా ఈ అవకాశాన్ని మార్చుకున్నారు. ఎందుకంటే సానుభూతితో గెలవచ్చు అనే ఉద్దేశం. ఆ కార్యకర్తల తెలివికి ఆశ్చర్యపోతుంది మీరా. కానీ పెద్దగా పట్టించుకోదు. ఎందుకంటే తన భర్త ఇప్పుడు లేవాలి. మేడం అసలు ఏం జరిగింది అని అడుగుతుంటే పాపం తన భర్తకు అలా అయ్యింది అని బాధపడుతుంది. నేను చెప్తాను రండి అని ఒక కార్యకర్త పక్కకు తీసుకెళ్లి మినిస్టర్ గారే గెలుస్తారు అనే కోపంతో ఆపోజిషన్ వాళ్ళు మా సార్ని ఇలా చేసి చంపాలి అనుకున్నారు అని అనుకోకుండా జరిగిన దీన్ని అలా చేస్తున్నారు. ఈ విషయాన్ని టీవీలో చూపిస్తున్నారు, లైవ్లో ఇస్తున్నారు. అనుకోకుండా జరిగిన దానికి కూడా మినిస్టర్ గారికి ఇలా కలిసి వచ్చింది. ఇక తల్లి కూతుర్లు మాత్రమే ఈ విషయం పట్టించుకోరు. తన భర్తకి మెలకు వస్తే చాలు అనుకుంటుంది మీరా. అగస్త్య నాకు మళ్ళీ మిస్ అయ్యాడు అని ఫీల్ అవుతూ ఉంటుంది ఆశ్రిత. డాక్టర్ అప్పుడే అక్కడికి రావడంతో నా భర్తకి ఎలా ఉంది అని అడుగుతుంది మీరా. కంగారు పడకండి మేడం, తెల్లవారిందాకా ఏమీ చెప్పలేము. ఆపరేషన్ అయితే సక్సెస్, కానీ ఆయన కళ్ళు తెరిస్తే ఏ ప్రాబ్లం లేదు. తెల్లవారిన తర్వాత ఏదైనా ఇక ఆ మాట చెప్పి డాక్టర్ వెళ్ళిపోగానే మనమిద్దరం ఇక్కడే ఉండడం ఎందుకు, నువ్వు ఇంటికి వెళ్ళు, నేనుంటాను అంటుంది మీరా. అయ్యయ్యో, మీరిద్దరూ ఆడవాళ్ళు, ఇక్కడ ఉండొద్దు, కార్యకర్తలం మేమున్నాం కదా, మేమిద్దరం సార్కి నమ్మిన బంటులం కాబట్టి నేను ఇతను ఉంటాము, మీరు వెళ్ళండి అని చెప్పడంతో మీరాకి కాస్త అనుమానం వచ్చి చూస్తుంది. పైగా మినిస్టర్గా పిఏ గారు కూడా వచ్చి పర్వాలేదు మేడం, వారితో పాటు నేను కూడా ఉంటాను, ఇక ఇక్కడ ఎక్కువసేపు ఉండడం కరెక్ట్ కాదు, ఇప్పటికే మీడియా దీని గురించి చెప్పేసింది. సార్ మీద అటాక్ అనగానే పోలీసులు కూడా రంగప్రవేశం చేస్తారు అంటూ వాళ్ళిద్దరిని ఇంటికి పంపించేస్తాడు. ఇక మినిస్టర్ గారి దగ్గర ముగ్గురు ఉంటారు. వాళ్ళిద్దరూ మాత్రం ఇంటికి వెళ్ళిపోతారు. ఎందుకో తెలీదు, ఆశ్రిత మాత్రం చాలా దిగులుగా ఉంది. అగస్త్య నా దగ్గర నుంచి దూరం అయిపోయాడు, ఈ దూరం శాశ్వతం అవుతుంది ఏమో అని అనుమానం కూడా వచ్చింది. ఆశ్రిత ఏమో అగస్త్య గురించి ఆలోచిస్తూనే ఉంది. అక్కడ వాళ్ళిద్దరేమో ఒకరి కౌగిల్లో ఒకరు కరిగిపోతున్నారు. ఇక తెల్లవారిన తర్వాత తన కౌగిల్లో ఉన్న అక్షితని ముద్దాడుతూ మెలకువ వచ్చి గుడ్ మార్నింగ్ అంటుంది. వెళ్ళి ఫ్రెష్ అవ్వు అంటారు. మ్యూజిక్ మ్యూజిక్ అంటూ నా ప్రాణం తీసావు, రాత్రంతా నిద్ర లేకుండా చేస్తావు, ఇప్పుడు కూడా పడుకోనివ్వవా అంటూ కళ్ళు మూసుకుంటుంది అక్షిత. నువ్విలా ముద్దు ముద్దుగా మాట్లాడితే మళ్ళీ స్టార్ట్ చేస్తాను, నువ్వు చెప్తే మ్యూజిక్ని అంటాడు. పోరా అంటూ అటు తిరిగి పడుకుంటుంది. అయినా అసలు వదలకుండా తనని లేపుతున్నాడు అగస్త్య. తను ఎంత నిద్రపోవాలి అని చూస్తే అంతగా డిస్టర్బ్ చేస్తున్నారు. ఎందుకు నన్ను పడుకోనివ్వట్లేదు? అత్తయ్య గారితో ఒకసారి మాట్లాడక్షిత, నిన్నటి నుంచి ఎంత బాధపడుతున్నారో తెలుసా అని అనగానే నిద్రమత్తు వదిలిపోతూ ఉంటుంది అక్షితకి. టక్కున లేచి కూర్చుంటుంది. నిజమే కదా, ఆ మినిస్టర్ మీద కోపంని అమ్మ మీద చూపించి ఏదో మాట్లాడేశాను, ఇప్పుడు అర్జెంటుగా అమ్మ దగ్గరికి వెళ్ళాలి అంటూ ఫాస్ట్గా లేచి వెళ్తుంటే ఇలాగే చూస్తే అత్తయ్య గారు భయపడతారు, కాస్త ఫ్రెష్ అవ్వు అంటాడు. అగస్త్య చెప్పేది కూడా నిజమే అనిపించి ఫాస్ట్గా రెడీ అయిపోయి నేను వెళ్తున్నాను అని చెప్పి శాంతి గారి దగ్గరికి వస్తుంది అక్షిత. దీనికి ఏమొచ్చినా పట్టలేము అనుకుంటాడు అగస్త్య. అమ్మా అని పిలుస్తుంది. అటు తిరిగి ఉన్న వాళ్ళమ్మ ఇటువైపు తిరుగుతుంది. ఏంటమ్మా అని చాలా నార్మల్గా అడుగుతుంది శాంతి. సారీ మా. అక్షిత ఏమైంది, ఎందుకు నువ్వు సారీ చెప్తున్నావు అని అడుగుతుంది శాంతి. మినిస్టర్ మీద గారు ఉన్న కోపంతో ఏదేదో మాట్లాడేశాను, సారీ మా. నువ్వు నా కూతురివి, నా కూతురు నన్ను ఏదో సరదాగా ఒక మాట అంటే దానికి ఇంతగా బాధపడతానే ఏంటి? అయినా ఇందులో నీ తప్పేముంది చెప్పు, ఏదో కోపంగా అనేశాను అంటూ వాళ్ళమ్మని హత్తుకొని చెప్తుంది అక్షిత. నీ ప్లేస్లో ఎవరున్నా ఇలాగే మాట్లాడతా, ఎవరో ఎందుకు, నీ పరిస్థితుల్లో నేనున్నా ఇలాగే రియాక్ట్ అవుతాను.
నువ్వు నా బంగారానివిరా, కాకపోతే నీలాంటి మంచమ్మాయి అలాంటి నీచుడు కడుపున పుట్టింది అని బాధపడుతున్నాను. చీచీ, నేను దేవతలా అంటే మా అమ్మ కడుపులో పుట్టాను అని నవ్వుతుంది అక్షిత. పదమా టిఫిన్ చేద్దాం అంటూ వాళ్ళ అమ్మ కళ్ళు తుడిచి చెయ్యి పట్టుకొని బయటకు తీసుకొస్తుంది అక్షిత. ముందు అల్లుడిగాన్ని కూడా రానివ్వు, తర్వాత తిందాంలే అంటూ వచ్చి సోఫాలో కూర్చుంటుంది శాంతి. ఏంటి మరదలి పిల్ల, మా తమ్ముడి మీద కోపం పోయిందా అని అడుగుతాడు ఆర్య. అది సరే ఆర్య, ఇంతకీ బాబుకి ఏం పేరు పెడుతున్నావు అంటూ టాపిక్ డైవర్ట్ చేసింది అక్షిత. వామ్మో, వాడిని పెళ్లి చేసుకున్నాక నువ్వు బాగా ముదిరిపోయావు. ఇన్ని రోజులు వాడే డైవర్ట్ చేస్తాడు అనుకున్నాను, ఇప్పుడు నువ్వు మా వాడిని మించిపోయేలా డైవర్ట్ చేస్తున్నావు కదా అంటాడు. అదేం లేదు ఆర్య, 6 నెలలు సావాసం చేస్తే వాళ్ళు వీళ్ళవుతారు, మేం కూడా అంతే కదా. ఇంతకీ మా వాడి మీద కోపం పోయినట్టేనా అని మళ్ళీ అడుగుతాడు ఆర్య. అసలు నీ మీద కూడా చాలా కోపంగా ఉంది. ఇది మరీ బాగుంది, పోట్లాడుకుంది మీ ఇద్దరు, గొడవ పడింది మీ ఇద్దరు, మధ్యలో నేనేం చేశాను? అమాయక చక్రవర్తిని అంటాడు. అవును, ప్రపంచంలో అసలైన అమాయక చక్రవర్తివి అంటే నువ్వే కదా పాపం. అసలు విషయం నీకు కూడా తెలుసు కదా, నువ్వెందుకు చెప్పలేదు అంటే నువ్వు నా బెస్ట్ ఫ్రెండ్వి అక్షిత అని చెప్పి నాకు చెప్పిన మాటలన్నీ అబద్ధమే కదా. నిన్నెంత నమ్మాను ఆర్య, చివరికి నన్ను ఇంత మోసం చేస్తావా? ఫ్రెండ్స్ మధ్యలో ఎక్కడైనా సీక్రెట్స్ ఉంటాయా? నువ్వు నాకు నిజం చెప్పలేదు కదా, నీ పని చెప్తాను చూడు అని ఆర్యని బెదిరిస్తుంది అక్షిత. అయ్యో, అంత కోపం వద్దు అక్షిత, నేను చెప్తున్నానని అనుకున్నాను, నీ మొగుడు చెప్పొద్దు అన్నాడు, నేనేం చేయను? బాగా నాటకాలు ఆడుతున్నారు కదా అన్న తమ్ముళ్ళు కలిసి, చెప్తాను అంటూ చిరుకోపంతో ఆర్య వైపు చూస్తుంది. ప్రియ బాబుని ఎత్తుకొని అప్పుడక్కడికి వస్తుంది. హాయ్ బుజ్జి కన్నా అంటూ బాబుని తీసుకుంటుంది అక్షిత. అక్షిత కొంచెం సేపు బాబుని చూసుకుంటావా, నేను వెళ్ళి స్నానం చేసి వస్తాను అంటుంది ప్రియ. ఓకే ప్రియ వెళ్ళు, నేను చూసుకుంటానులే, thank you అక్కి అంటూ చెప్పి తన ముందుకు వెళ్తూ ఉంటే, ఆర్య మొన్న హాస్పిటల్కి వచ్చినప్పుడు నా కొలీగ్ డాక్టర్ అయిన అమ్మాయి ఫోన్ నెంబర్ అడిగావు కదా, చెప్తాను అంటుంది. లోపలికి వెళ్ళబోతున్న ప్రియ ఆగి వెనక్కి వస్తుంది. నేనా అన్నట్టు ఆశ్చర్యంగా చూస్తాడు.
శాంతి గారు మాత్రం ముసిముసిగా నవ్వుకుంటూ ఉంటారు. ఆ లేడీ డాక్టర్ ఫోన్ నెంబర్ నేను మీకెందుకు ఆర్య అని అడుగుతుంది ప్రియా. అక్షిత, నేనెప్పుడు అడిగాను ఒక డాక్టర్ ఫోన్ నెంబర్? అయినా వేరే డాక్టర్స్ ఫోన్ నెంబర్స్ నాకెందుకు, మన ఇంట్లో నువ్వున్నావు కదా అంటాడు ఆర్య. అయ్యో ఆర్య, మర్చిపోయావా? తను నిన్ను కాఫీ కూడా రమ్మని పిలిచింది. ఆ రోజు ముగ్గురం కలిసి కాఫీ తాగడానికి వెళ్ళాము. అనుకోకుండా పని తగలడంతో నేను వెళ్ళిపోయాను. మీ ఇద్దరూ కాఫీ తాగిన తర్వాత బిల్ కూడా నువ్వే కట్టావట. ఆ తర్వాత ఈవినింగ్ టైంలో చల్లని గాలిలో ప్రశాంతంగా అలా లాంగ్ డ్రైవ్ కూడా వెళ్లారని తను చెప్పింది. నీతో కలిసి ఉన్న కొద్దిసేపుని మర్చిపోలేకపోతుందంట తను. కాకపోతే ఫోన్ నెంబర్లు మార్చుకోవడం మర్చిపోయానని చెప్పిందే అంటూ ప్రియా దగ్గర ఆర్యని ఇరికించేసింది అక్షిత. పాపం తను నిన్ను చాలా మిస్ అవుతుందంట అంటుంది అక్షిత. ఏం మాట్లాడుతున్నావు అక్షిత? తను నన్ను మిస్ అవ్వడం ఏంటి? మేమిద్దరం లాంగ్ డ్రైవ్కి వెళ్ళడం ఏంటి? కాఫీకి వెళ్ళడం ఏంటి? ఇవన్నీ ఎప్పుడు జరిగాయి అంటూ అడుగుతాడు ఆర్య. ఏ ప్రియ వెళ్ళిపోయిందిలే, నేను తనకి చెప్తానా ఏంటి? ఇంతకీ నీ ఫోన్ నెంబర్ తనకి ఇచ్చేశాను. ఇప్పుడైనా నీకు ఫోన్ చేస్తుందేమో అందుకే చెప్తున్నాను. పిచ్చి పిచ్చిగా మాట్లాడితే తనని ఇబ్బంది పెట్టకు. ఎవరు ఆ అమ్మాయి అంటూ ఆర్య ఎదురుగా నిలబడి అడుగుతుంది ప్రియా. అరే ప్రియా, నువ్వింకా లోపలికి వెళ్ళలేదా? సారీ సారీ, నువ్వు వెళ్ళిపోయావనుకొని ఏదేదో మాట్లాడేశాను, ఏమీ అనుకోకు. బయటికి వెళ్ళలేదు, కాఫీకి వెళ్ళలేదు అంటూ బాబుతో సహా వెళ్ళి వాళ్ళ అమ్మ పక్కన కూర్చుంటుంది. అక్షిత తల మీద చిన్నగా కొడుతుంది శాంతి. నవ్వుతుంది అక్షిత. చెప్పు, ఎవరా అమ్మాయి? నేను డెలివరీకి పుట్టింటికి వెళ్తే ఈలోపు ఇంత వ్యవహారం జరిగిందా? అమ్మాయిని కలవటాలు, కాఫీకి వెళ్ళటాలు, ఫోన్ నెంబర్లు మార్చుకోవాలి, లాంగ్ డ్రైవ్కి వెళ్ళడాలు ఎన్ని జరిగాయా? నా మీద చూపించిన ప్రేమంతా అబద్ధమేనా? లేకపోతే చిందులేస్తూ ఉంటుంది ప్రియా. ఏంటి ప్రియా, ఏమైంది వాడి మీద పోట్లాడుతున్నావు అంటుంది సాహితి. ఏమైందని అడుగుతావేంటి? నన్ను కాదు మీ అబ్బాయిని అడగండి. అయ్యో అలాంటిదేమీ లేదు ప్రియా అని ఆర్య చెప్తూనే ఉన్నాడు. కానీ ప్రియ వినిపించుకోవట్లేదు. మరి ఇక తర్వాత ఏం జరగబోతుంది ఏంటి అనేది పార్ట్ 74లో తెలుసుకుందాం. Thank you for watching.